ఫార్మాసిటీని రద్దు చేయం, వెనక్కి తగ్గిన రాష్ట్ర ప్రభుత్వం. ఎయిర్పోర్ట్ కు మెట్రో విషయంలోనూ బ్యాక్ స్టెప్. గతంలో ఫార్మాసిటీ రద్దుకు నిర్ణయం, దాని ప్లేస్ లో మెగా టౌన్షిప్ కడతామని ప్రకటన. సీఎం నిర్ణయంపై ప్రజలలో తీవ్ర వ్యతిరేకత. రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమేనా? డిసెంబర్ 16న 1000 కోట్ల వేట పేరుతో న్యూస్ లైన్ తెలంగాణ ఎక్స్క్లూజివ్ కథనం. ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారంటూ కాంగ్రెస్ అనుకూల పత్రికలలో వరుస కథనాలు. చివరికి తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్న సర్కార్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి కట్టుబడి ఉండాలి, దానికోసం ఎంత దూరమైనా వెళ్ళాలి. అది వ్యక్తి అయినా వ్యవస్థ అయినా నమ్మకమే విశ్వాసం ఈ దునియాలో అత్యంత కీలకమైన పెట్టుబడి. అది లేకపోతే ఎంతటి ఉద్దండులైనా చరిత్రలో కలిసిపోవాల్సిందే. చరిత్ర చాలాసార్లు రుజువు చేసింది కూడా. ఇదంతా ఇప్పుడు ఎందుకంటే అధికార మార్పిడితో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం డిజైన్ చేసిన ఫార్మాసిటీని మారుస్తున్నట్లుగా అధికారం చేపట్టిన వారంలోపే ప్రకటించారు. ఫార్మాసిటీ స్థానంలో మెగా టౌన్షిప్ కడతామని, మెట్రో అలైన్మెంట్ సైతం మారుస్తామని ప్రకటించింది. దీంతో ఇటు ఫార్మా ఇండస్ట్రీతో పాటు అటు పారిశ్రామిక వర్గాలలో సైతం ఆందోళన వ్యక్తమైంది. ఒక్క ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మరో ప్రభుత్వం మార్చడం సహజమే అయినా సుమారు 80,000 కోట్లకు పైగా పెట్టుబడులు తీసుకొచ్చే ఫార్మాసిటీని మార్చాలనుకోవడం మూర్ఖత్వం అని రాజకీయ వర్గాలలో విమర్శలు వెల్లువెత్తిన పరిస్థితి కనబడుతుంది. నేను చెప్తున్నా కదా, ఇవాళ ఇది ఒక్కటే కాదు, ఇవాళ ఇది ఒక్కటే కాదు. ఈ రోజు ఇదే రేవంత్ రెడ్డి ఏడున్నాడు, ఇగో ఈ పెద్ద మనిషి తీసుకునే నిర్ణయాలు అన్ని వెనక్కి పోతాయి. ఏం లేదు, మసిబూసి మారేడుకాయ చేస్తారు, గదే కనబడుతుంది. ఏమన్నా అంటే కేసీఆర్ అన్ని అప్పుల పాలు చేసిండు, ఇప్పుడు మేము చేయనీకి కూడా ఈడ ఏం లేదు, మాకు చేయడానికి కనీసం నయాన పైసా కూడా వస్తలేదు, మేము ఏం చేయలేకపోతున్నాం ప్రజలారా అని తూర్పు తీరి దండం పెడతారు వీళ్ళు చూడుర్రి. ఇంకొకటి ఏంది అంటే వీళ్ళు ఒక ప్రధానమైన అంశం కూడా ఉన్నది ఇక్కడ. ఏంది అంటే ఫార్మాసిటీని రద్దు చేయడమో లేకపోతే మెట్రో లైన్లకు సంబంధించి మార్చడమో వీటన్నింటినీ కూడా తెర మీదకి వచ్చినా కూడా ఇవన్నీ ప్రాక్టికల్ గా వర్కౌట్ కాదు. ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత మరో ప్రభుత్వం గత ప్రభుత్వానికి సంబంధించి నిర్ణయాలను వ్యతిరేకిస్తూ వాటిని మార్చడం సర్వసాధారణంగా కనబడుతుంది. కానీ పెట్టుబడులు అనేది తెలంగాణలో హైదరాబాద్కు చాలా కీలకమైనవి. ఆ పెట్టుబడులే గనక వెనక్కి వెళ్తే ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. ఈ రోజు పూర్తిగా కూడా మీరు ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోరి, రేవంత్ రెడ్డికి వరుస వెన్నుపోటు అవుతుంది. మీరు అంటున్నారు కదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడుకి వెన్నుపోటు రాజకీయం ఎట్లయిందో రేవంత్ రెడ్డి కూడా కమింగ్ సూన్ అదే జరగబోతున్నది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే తన నిర్ణయాలకు సంబంధించి ఎవరు కూడా స్వాగతించిన పరిస్థితి లేదు. ఓ పక్కన తన నివాస యోగ్యానికి తాను ఒక ఇల్లు కట్టుకుంటా అనడంతోనే విమర్శలు వెల్లువెత్తిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక దానికి తోడు పూర్తి స్థాయిలో కూడా ఇటు బట్టి కానీ లేకపోతే ఇతరత్ర కానీ వాళ్ళకి నివాసం పెట్టి ఆ పక్కన గెస్ట్ హౌస్ గా ప్రగతి భవన్లోని ఓ భవనాన్ని మార్చిన తీరు కూడా ప్రజల నుండి తీవ్రమైన విమర్శలు వెల్లువెత్తుతున్న పరిస్థితి. కానీ దాన్ని గెస్ట్ హౌస్ కంటే తెలంగాణ యువతకు సంబంధించి స్టడీ హాల్ గా మారిస్తే తప్పేంటి అనేది కూడా చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక మరో విషయం ఏంటంటే తెలంగాణ ప్రజలారా, ఈ ప్రభుత్వానికి సంబంధించి ఎక్కువ రోజు ప్రజలలో ప్రేమ అభిమానాలు పొందుతుందన్న గ్యారంటీ కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయాలు ఏంది అంటే, నేను ముఖ్యమంత్రి అయినా నేను ఏం తీసుకున్నా వెళ్తుంది, నేనే శాసనం అనేది ఇక్కడ లేదు. కేసీఆర్ అనే వ్యక్తి, కేటీఆర్ అనే వ్యక్తి, హరీష్ రావు వాళ్ళు చాలా వ్యూహాత్మకంగా ప్రజలకు సంబంధించి మొదటగా లీకులు ఇచ్చి ప్రజలలో సానుకూల స్పందనతే దాన్ని అమలు చేసేవారు. ఒకవేళ అలాంటిది రాకపోతే మాత్రం ఖచ్చితంగా దాన్ని అక్కనే బ్రేక్ చేసేవాళ్ళు, కానీ అక్కనే ఆపేసేవారు. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మనం మంత్రిగా చేయలే, మనకు అడ్మినిస్ట్రేషన్ తెలియదు. డైరెక్ట్ ఎమ్మెల్యే అయితే డైరెక్ట్ ఇక్కడికి అత్తిమి ఏమున్నదల్లా ఏమన్నా తెలుస్తుందా? ఫార్మాసిటీ అంటే ఏంది, ఆ అభివృద్ధి ఎట్లా జరుగుతుంది, వేల కోట్లు ఎట్లా తీసుకురావాలి, హైదరాబాద్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, ఇవన్నీ తెలియవు కదా. ఇవాళ ఫార్మాసిటీ కాదు, ఈయన నిర్ణయాలన్నీ గిట్లనే వెనక్కి పోతే మీరు చూడుర్రి, ఫార్మాసిటీ అయిపోయింది, తర్వాత మెట్రో విషయంలో కూడా గిదే బ్యాక్ స్టెప్ అవుతుంది మీరు చూస్తున్న విషయం.